Hello everyone, welcome back to our channel. Varalakshmi Vratam అంటే గనక దాంట్లో ఒక భాగంగా ప్రసాదంలో గారెలు అయితే తప్పకుండా పెడతాం కదండి. కానీ ఆ గారెలు మనం ప్రసాదంగా ఎవరికైనా పంచిపెట్టుకున్నప్పుడు వాళ్ళు తిన్నప్పుడు గారెలు ఎలా వేశారండి, చాలా బాగున్నాయి అని అడిగితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. అలా నూనె పీల్చకుండా లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా చూసారు కదా ఎంత బాగున్నాయో. ఈ విధంగా రావాలి అంటే కొన్ని టిప్స్ అయితే ఉంటాయి, వాటన్నిటిని కూడా ఇవాళ వీడియోలో చూద్దాము. చాలా సింపుల్ అండి, లేట్ చేయకుండా వీడియోని అయితే చూసేద్దాం. ముందుగా పావు కేజీ మినపగుళ్ళని అయితే తీసుకున్నాను. ఒక బౌల్లో వేసి రెండు మూడు సార్లు దీన్ని శుభ్రంగా కడుక్కోవాలి. మినప్పప్పుని ఎప్పుడూ కూడా క్వాలిటీ గల మినప్పప్పు తీసుకున్నట్టయితే మనకి పిండి ఉరుము అవుతుంది, అంటే ఎక్కువగా గుల్లగా వస్తుందన్నమాట. అయితే ఈ పప్పుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత పప్పుని ఎప్పుడూ కూడా రెండు గంటల కన్నా కూడా ఎక్కువసేపు నానబెట్టకూడదండి. రెండు గంటల కన్నా ఎక్కువసేపు నానబెట్టినట్టయితే పప్పులో ఉన్న స్టిక్కీనెస్ తగ్గిపోయి పప్పు ఉరుము అవడం అనేది ఉండదన్నమాట. ఇలా రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కున్నాక పప్పుకి రెండింతల నీళ్లను పోసుకోవాలి. పోసుకొని రెండు గంటల పాటు ఈ పప్పుని నాననివ్వాలి. చూసారు కదా, రెండు గంటలు అయ్యేటప్పటికి పప్పు అయితే చక్కగా నానిపోయి ఉంటుందండి. ఇగోండి, ఈ విధంగా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు పప్పులో నీళ్ళు ఏమీ లేకుండా ఫస్ట్ ఈ పప్పునంతా కూడా ఒక స్ట్రైనర్లోకి తీసుకోవాలి. ఇలా స్ట్రైనర్లోకి తీసుకోవడం వల్ల మనం పప్పు రుబ్బేటప్పుడు నీళ్ళు ఎన్ని పోస్తున్నాము అనేది మనకంటూ ఒక క్లారిటీ ఉంటుంది. అప్పుడు పప్పు లూజ్గా అయిపోయింది లేకపోతే గారెలు నూనె పీల్చేస్తాయి అనే టెన్షన్ ఉండదు. ఫస్ట్ ఈ విధంగా పప్పుని స్ట్రైనర్లో తీసి పెట్టుకున్నాక ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోసుకొని ఆయిల్ వేడిగా అయ్యేలోపు పప్పు రుబ్బుకున్నాం అనుకోండి, కరెక్ట్గా ఆ టైం అనేది సరిపోతుందన్నమాట. ఇంకొక పక్క పప్పులో నీళ్ళన్నీ కూడా అడుగునున్న ప్లేట్లోకి అయితే వచ్చేసాయి. పప్పులో అస్సలు నీళ్ళేమీ లేకుండా ఇప్పుడు ఈ పప్పుని మిక్సీలోకి వేసుకోవాలి. మిక్సీలో వేసిన తర్వాత మధ్య మధ్యలో పల్స్ బటన్ వాడుతూ కొద్దిసేపు నలగనివ్వాలండి. మిక్సీలో వేసినా కూడా గ్రైండర్లో వేసినట్టుగా గారెలు ఏ విధంగా వస్తాయో కూడా చెప్తాను. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని ఇందాక చెప్పుకున్నట్టుగా పల్స్ బటన్ వాడుతూ కొద్దిసేపు మిక్సీ పట్టాలి. కొద్దిసేపటికి ఈ విధంగా రెడీ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న టీ గ్లాసుడు, మనం రోజు టీ తాగే గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తో గ్లాసుడు ఎగ్జాక్ట్గా వాటర్ పోసి ఇందులోకి ఒక్క టీ స్పూన్ వరకు బొంబాయి రవ్వను వేసుకోండి. బొంబాయి రవ్వ వేయడం వల్ల గారెలు క్రిస్పీగా వస్తాయండి. బొంబాయి రవ్వ తర్వాత వేస్తే ఏమవుతుందో కూడా చెప్తాను. ఇలా మిక్సీలో వేసిన తర్వాత ఒకసారి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ చూసారా, గ్రైండ్ అయ్యేటప్పుడు పిండి ఎలా ఉందో, మనము గ్రైండర్లో వేసినప్పుడు పిండి ఎంత గుల్లగా వస్తుందో అంత చక్కగా వస్తుందండి మిక్సీలో అయినా కూడా. నేను చెప్పినట్టు వాటర్ పోస్తే పిండి బాగా మెత్తగా రుబ్బుకున్నాక ఆ పిండిని ఇలా ఒక గిన్నెలోకి తీసుకోండి. బొంబాయి రవ్వ మనం పిండి రుబ్బిన తర్వాత వేసుకున్నట్టయితే గారెలు వేయించిన తర్వాత పైన అంతా కూడా రవ్వ రవ్వలాగా కనబడుతుంది. అలా కాకుండా గ్రైండర్లో వేసుకుంటే పిండిలోకి చక్కగా కలిసిపోతుంది, రవ్వ అనేది కనిపించదు. గారెలు వేసుకునే ముందు ప్రతిసారి కూడా చేతికి తడి చేసుకోండి. ఆ చేతికున్న తడి పిండిలోకి రాకుండా చిన్న పిండి ముద్దను తీసుకొని రౌండ్గా చేసుకోండి. మనం గారెలు పల్చగా అద్దే అవసరం ఉండదు. జస్ట్ బొటనవేళ్ళతోటి మధ్యలో అలా హోల్ పెట్టిన తర్వాత బాగా వేడిగా ఉన్న నూనెలో ఈ గారెల్ని వేసుకోవాలి. ఎప్పుడూ కూడా గారెలు వేసేటప్పుడు నూనె బాగా వేడిగా ఉండాలి. గారెలు వేసిన తర్వాత లో to medium flame adjust చేసుకుంటూ గారెల్ని ఫ్రై అవనివ్వాలి. ఎప్పుడూ కూడా నూనె వేడి తక్కువగా ఉన్నప్పుడు గారెలు వేయకండి, నూనె బాగా పీల్చేస్తాయి అన్నమాట. చూసారు కదా, గారెల్ని ఈ విధంగా ఈజీగా వేసుకోవచ్చండి. ఎలాంటి ఆకు కానీ స్ట్రైనర్ కానీ ఏది వాడే అవసరం ఉండదు. నేను చెప్పినట్టు వీడియోలో చెప్పుకున్నట్టుగా ప్రతి టిప్పును కనుక ఫాలో అవుతూ కనుక చేశారు అంటే కనుక పర్ఫెక్ట్గా గారెలను అయితే వేసేయగలుగుతారండి. నీళ్లతో సహా చక్కగా కొలతలు అయితే చెప్పుకున్నాం కదా. గారెలు లో టు మీడియం ఫ్లేమ్ మీద ఇలా ఎర్రగా వేగాయి అనుకున్నాక ఇప్పుడు హై ఫ్లేమ్ పెట్టుకోండి. అంటే గారెలు వేగాయి ఆల్మోస్ట్ తీసేస్తాము అన్నప్పుడు ఒక్క నిమిషం ముందు స్టవ్ని హై ఫ్లేమ్ మీద పెట్టుకోండి. సెకండ్ బ్యాచ్ వేసేటప్పటికి నూనె వేడిగా ఉంటుందన్నమాట. ఇలా ప్రతిసారి కూడా గారెలు వేసేటప్పుడు ఇలా హై ఫ్లేమ్ పెట్టుకుని గారెల్ని తీసి ఒక టిష్యూ పేపర్ మీద వేసుకోండి. ఇలా టిష్యూ పేపర్ మీద వేసి మనం సెకండ్ బ్యాచ్ వేసేటప్పటికి నూనె అయితే బాగా వేడిగా ఉంటుంది. ఇదే విధంగా మిగతా గారెలన్నీ వేసుకోవడమేనండి. గారెలు ఎప్పుడు కూడా మనం ప్రసాదంగా ఇచ్చినా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ఇచ్చినా ఎవరైనా కానీ తిన్నప్పుడు నూనె పీల్చకుండా క్రిస్పీగా అన్నీ ఒకే సైజులో మంచి కలర్లో వచ్చాయని ఒక చిన్న కాంప్లిమెంట్ వస్తే భలేగా అనిపిస్తుంది కదా. మీరు కూడా ఒక్కసారి నేను చెప్పిన టిప్స్ అన్నీ కూడా ఫాలో అవుతూ వేయండి. గారెలు క్రిస్పీగా మంచి కలర్లో అన్నీ ఒకే సైజులో అస్సలు నూనె పీల్చకుండా చాలా బాగా వస్తాయి. ఎప్పుడు కూడా మినపప్పుని రెండు గంటల కన్నా కూడా ఎక్కువసేపు నానబెట్టకండి. పప్పులో స్టిక్కీనెస్ అనేది తగ్గిపోయి గారెలు మెత్తగా వస్తాయన్నమాట. ఇదే విధంగా గారెలన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని చక్కగా అమ్మవారికి నైవేద్యంగా కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ చక్కగా ఎంజాయ్ చేయొచ్చండి. అదండి వాళ్ళకి రెసిపీ. రెసిపీ అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. నచ్చినట్టయితే లైక్ చేయండి. కొత్తవారు అయితే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళా కలుస్తాము. Thank you for watching.